Welcome to Biki News, daily current affairs for competitive exams in English and in, in Telugu. Today we discuss about 1st to March 2025 current affairs. What is the percentage of IPOs listed in India among the global IPOs in 2024? ట్వంటీ త్రీ పర్సంటేజ్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచ ఐపీఓలలో భారత్లో లిస్ట్ అయిన ఐపీఓల శాతం ఎంత ఇరవై మూడు శాతం ఊవన్ ద ఏషియన్ స్నూకర్ టైటిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ పంకజ్ అద్వాని ఆసియన్ స్నూకర్ టైటిల్ రెండు వేల ఇరవై ఐదు విజేతగా ఎవరు నిలిచారు పంకజ్ అద్వాని ఇండియా ఆన్ విచ్ డే ఈజ్ వరల్డ్ ఎన్జిఓ డే సెలబ్రేటెడ్ ఫిబ్రవరి ట్వంటీ సెవెంత్ ప్రపంచ ఎన్జిఓ దినోత్సవం ఏ రోజున జరుపుతారు ఫిబ్రవరి ఇరవై ఏడున విచ్ సిటీ విల్ ఓస్ట్ ద ఫస్ట్ ఉమెన్ పీస్ కీపర్స్ కాన్ఫరెన్స్ న్యూఢిల్హీ మొట్టమొదటి ఉమెన్ పీస్ కీపర్స్ సదస్సుకు ఏ నగరం ఆతిథ్యం ఇస్తుంది న్యూ ఢిల్లీ ఇన్ విచ్ స్టేట్ వాజ్ ద ఫిఫ్టీ ఫస్ట్ ఖజారోహ్ డ్యాన్స్ ఫెస్టివల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ హెల్డ్ మధ్యప్రదేశ్ యాభై ఒకటవ ఖజరాహో డ్యాన్స్ ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఐదును ఏ రాష్ట్రంలో నిర్వహించారు మధ్యప్రదేశ్ వాట్ ఈస్ ద నేమ్ ఆఫ్ ద ఫౌండేషన్ రీసెంట్లీ లాంచ్డ్ బై టాటా గ్రూప్ రతన్ టాటా ఎండోమెంట్ ఫౌండేషన్ టాటా గ్రూప్ సంస్థ తాజాగా ఆరంభించిన ఫౌండేషన్ పేరేమిటి రతన్ టాటా ఎండోమెంట్ ఫౌండేషన్ వేడెడ్ పీపా ఆర్గనైజ్ ది సెకండ్ పింక్ లేడీస్ కప్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఫుట్బాల్ టోర్నమెంట్ యుఏఈ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ రెండవ పింక్ లేడీస్ కప్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఫుట్బాల్ టోర్నీని పిపా ఎక్కడ నిర్వహించింది యు విచ్ ప్రైవేట్ కంపెనీ సక్సెస్ఫుల్లీ ల్యాండెడ్ ఇట్స్ ల్యాండర్ బ్లూ గోస్ట్ ఆన్ ద మూన్ ఫర్ ద ఫస్ట్ టైం ఫైర్ ఫ్లై ఏరోస్పేస్ అమెరికా ఏ ప్రైవేట్ సంస్థ చంద్రునిపై తొలిసారిగా తన ల్యాండర్ బ్లూ గోస్టును విజయవంతంగా ల్యాండ్ చేసింది ఫైర్ ఫ్లై ఏరోస్పేస్ అమెరికాకు చెందిన సంస్థ ట్రంప్ అనౌన్స్డ్ దట్ ఇమిగ్రెంట్స్ విల్ బి గ్రాంటెడ్ యుఎస్ సిటిజన్షిప్ బై పర్చేసింగ్ గోల్డెన్ కార్డ్ హౌ మచ్ ఈజ్ దిస్ గోల్డ్ కార్డ్ వర్త్ ఫార్టీ ఫోర్ క్రోర్స్ వలసదారులకు గోల్డెన్ కార్డు కొనుగోలు ద్వారా అమెరికా పౌరసత్వం కల్పిస్తామని తాజాగా ట్రంప్ ప్రకటించారు ఈ గోల్డ్ కార్డు విలువ ఎంత నలభై నాలుగు కోట్ల రూపాయలు ఇన్ విచ్ కంట్రీ ది బర్త్ రేట్ యాజ్ రీచ్డ్ ఏ వన్ ట్వంటీ ఫైవ్ ఇయర్ లో జపాన్ ఏ దేశంలో జనాల రేటు నూట ఇరవై ఐదు సంవత్సరాల కనిష్టానికి చేరింది జపాన్ వాట్ వాజ్ ద జిఎస్టీ కలెక్షన్ ఇన్ ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వన్ పాయింట్ ఎయిట్ ఫోర్ ల్యాక్ క్రోర్ రూపీస్ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో జిఎస్టి వసూళ్ళు ఎంత ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు వాట్ వాజ్ ద వాల్యూ ఆఫ్ యుపిఐ ట్రాన్సాక్షన్స్ ఇన్ జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ త్రీ పాయింట్ ఫోర్ ఎయిట్ ల్యాక్ క్రోర్స్ రెండు వేల ఇరవై ఐదు జనవరిలో యూపీఐ లావాదేవీల విలువ ఎంత ఇరవై మూడు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల కోట్లు ఊ హ్యాస్ బిన్ అపాయింటెడ్ యాజ్ ది న్యూ చైర్మన్ ఆఫ్ సెబీ తుహిన్ కాంత పాండే సెబీ నూతన చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు తుహిన్ కాంత పాండే థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బిక్కీ న్యూస్